రాజుల కాలం, శతాబ్దాల కిందట ఈ నేలమీద ఎన్నో రాజ్యాలు, ఎన్నో సింహాసనాలు, ఎన్నో రక్తపాతం, యుద్ధాలు జరిగాయి. అయితే యుద్ధాల కంటే ఎక్కువగా భయం కలిగించేది ఒక అడవి. వేల ఏళ్ల నుంచి అక్కడే నిలబడిన ఆ అడవి ప్రజలకు రహస్యమై, రాజులకు అపశకునమై ఉండేది. ఆ అడవిలోకి ఎవరు వెళ్ళినా తిరిగి రాకపోవడం వల్ల ప్రజలు దానిని శాపగ్రస్తమని పిలిచేవారు. అందులోని చెట్లు ఆకాశాన్ని తాకేవి. వాటి నీడలు నేలమీద కాకుండా మనస్సుల మీద పడ్డట్టు అనిపించేది. ఆకులు కదలకపోయినా చెట్ల మధ్య ఏదో శ్వాసిస్తున్నట్టుగా అనిపించేది. ఒక వింత నిశ్శబ్దం, ఒక వింత చీకటి, మరియు ఆ చీకటిలో దాగి ఉన్న ఒక గుడి. చిన్న రాతిగుడి, వీధిరాళ్లతో కట్టినట్టున్న నిర్మాణం. కాని ఆ గుడిమీద పల్లెటూరు ప్రజలకు అపారమైన విశ్వాసం. ఎవరైనా ఆ గుడిలో అడుగుపెట్టగానే అందులో ఒక చిన్న గంట మోగుతుంది. ఆ గంట శబ్దం విన్న వెంటనే గ్రామస్తులు భక్తితో పరిగెత్తుకుంటూ అక్కడికి చేరుకుంటారు. ఆ గంట వాళ్లకు దేవత ఇచ్చిన సంకేతం. మేమున్నాం, మిమ్మల్ని కాపాడుతున్నాం అనే వాగ్దానం. పల్లెటూరు ప్రజలు తమ పంట కోసేముందు, పశువులు మేపేముందు, పిల్లలు పుట్టిన వెంటనే, పెళ్లిళ్లకు ముందు ఆ గంట దగ్గర పూజ చేసేవారు. వారికది పవిత్రం, వారికది రక్షణ, వారికది జీవం. ఆ కాలంలో పక్కనే ఉన్న ఒక రాజ్యం. ఆ రాజ్యానికి గర్వం, దురాశ, క్రూరత్వం మేళవించిన ఒక రాజు. అతనికి వేట అంటే మోజు, యుద్ధమంటే మత్తు, దురాశ అంటే ప్రాణం. అతని కళ్లల్లో కొత్త కొత్త జయాలు మాత్రమే. ప్రజల ఆరాధన, దేవతల గౌరవం ఇవన్నీ అతనికి అసూయ కలిగించేవి. ఒకరోజు వేటకోసం అడవిలోకి వచ్చిన రాజు ఆ చిన్న రాతిగుడిని చూశాడు. మొదట్లో సాధారణంగా కనిపించిన ఆ గుడి తరువాత అతని దృష్టిలో ఒక శత్రువులా మారింది. గ్రామస్తుల మాటలు విన్నాడు. ఈ గుడి మమ్మల్ని కాపాడుతుంది, గంట మోగితే మా జీవితం రక్షితం. ఆ మాటలు విన్న రాజు నవ్వాడు. కాని లోపల అతని గర్వం ఆ మాటలతో దహనమైంది. అంటే ఈ గుడే వాళ్ళకి బలమిస్తుందా? అంటే ఈ గంటే వాళ్ళని రక్షిస్తుందా? అంటే నేను ఈ గుడిని ధ్వంసం చేస్తే వాళ్ల బలం అంతమవుతుందా? అతని దృష్టిలో అది యుద్ధం కాదు, కాని ఒక ఆట.
ఆ రాత్రి రాజు తన సైన్యాన్ని ఆ గ్రామంపై దూసేశాడు. అడవి నిశ్శబ్దం చీలిపోయింది. అగ్నిజ్వాలలు ఆకాశాన్నంటాయి. మంటలు గుడిని చుట్టుముట్టాయి. స్త్రీల ఆర్తనాదాలు, పిల్లల కేకలు, మగవారి రక్తపు గర్జనలు. అడవి ఒక్కసారిగా రక్తసిక్తమైంది. పసిపిల్లల కళ్లల్లో భయం, తల్లుల కౌగిలిలో వణుకుతున్న శరీరాలు. కాని సైనికుల కత్తులు ఒక్కదాని తర్వాత ఒకటి రక్తం తాగుతూ ముందుకు వచ్చాయి. గుడి మంటల్లో కూలిపోయింది. గంట కరిగిపోయింది. గ్రామం బూడిదైంది. అయితే కొందరు చిన్నపిల్లలు ప్రాణాలతో తప్పించుకున్నారు. ఆ పిల్లలు పరిగెత్తారు. మంటల్నుంచి, కత్తుల నుంచి, రక్తపు వాసన నుంచి దూరంగా. ఎవరూ ఎప్పుడూ అడుగుపెట్టని ఒక గుహలోకి చేరుకున్నారు. చీకటితో నిండిపోయిన ఆ గుహలో వింత శబ్దాలు, రాతి గోడల మీద పాత రక్తపు మరకలు, గాలి గుసగుసలాడినట్టుగా ఒక వింత శ్వాస. పిల్లల్లో ఒక చిన్న పాప చీకట్లో ముందుకు సాగింది. రాతి గోడలకు చేతులు తగిలిస్తూ నడుస్తూ ఒక మూలలో ఆమె కళ్లముందు వెలుగులోకి వచ్చిన శిల్పం. తలలేని విగ్రహం, భీకరమైన శరీరం, వంకర చేతులు, రక్తపు మరకలు తగిలిన రాయి. ఆమె చిన్న చెయ్యి ఆ విగ్రహాన్ని తాకగానే గుహలో వేలాది గబ్బిలాలు ఒక్కసారిగా ఎగిరాయి. రెక్కల గర్జనతో గుహ మొత్తం మార్మోగింది. గాలి భీకరంగా కదిలిపోయింది. ఆమె కళ్ళు ఎర్రగా మెరుస్తూ, గుండె గట్టిగా కొట్టుకుని తర్వాత స్పృహ కోల్పోయింది. ఉదయం లేచినప్పుడు ఆమె ఇక సాధారణ పాప కాదు. ఆమె చేతుల్లో అపారమైన శక్తి. ఒక్క చూపుతోనే జీవం ఆగిపోవడం, ఒక అరుపుతోనే రాళ్లు పగలడం. ఆ శాపం ఆమె రక్తంలో ప్రవహించింది. ఆమె ఇక పాప కాదు. ఆమె ప్రతీకారం కోసం పుట్టిన శక్తి. సైనికులు అడవిలో తిరుగుతున్నారు. ఒకరు ఆ పాపను చూశాడు. ఆమె కళ్లలోకి చూశాడు. తరువాతి క్షణం అతని మెడ విరిగిపోయింది. రక్తం నేలమీద చిందింది. అలా ఒక్కొక్కరిని ఆమె వేటాడ్డం మొదలుపెట్టింది. రాత్రి తరువాత రాత్రి అడవి రక్తంతో నిండిపోయింది. సైనికుల మృతదేహాలు వరుసగా వస్తున్నాయి. రాజుకు వార్తలు చేరుతున్నాయి. ఒక చిన్న పిల్లయిన అందర్నీ హతమారుస్తోందా? అతను మంత్రగాళ్లను పిలిపించాడు. యజ్ఞాలు చేయించాడు. మరింత సైన్యాన్ని పంపాడు. కాని ప్రతి ప్రయత్నం విఫలమైంది. ప్రతి మంత్రగాడు మరణించాడు. ప్రతి సైనికుడు కూలిపోయాడు. ఒక పౌర్ణమి రాత్రి అడవిలో గబ్బిలాల గోల, గాలి హింసాత్మకంగా గీసుకుపోతోంది. గుహ తలుపులు తెరుచుకున్నాయి. ఆ పాప బయటకు వచ్చింది. ఆమె కళ్ళు రక్తంలా ఎర్రు, జుట్టు గాలిలో రెపరెపలాడుతోంది. చేతుల్లో వింత శక్తి. ఆమె స్వరం అడవంతా మార్మోగింది.
మా గుడిని తగలబెట్టిన మీరంతా, మా రక్తం పారబెట్టిన మీరంతా, ఇప్పుడు మీ రక్తమే ఈ భూమికి అర్పణమవుతుంది. ఆ స్వరం విన్న వెంటనే సైన్యం వణికిపోయింది. రాత్రి పొడవునా కత్తులు, అరుపులు, రక్తం. చివరికి రాజు కూడా ఆమె ముందు కూలిపోయాడు. ప్రతీకారం ముగిసింది. కాని శాపం ముగియలేదు. ఆ తలలేని విగ్రహం ఇంకా గుహలో ఉంది. ఆ పాప ఆత్మ ఇంకా అడవిలో తిరుగుతోంది. ఆ గుడి దగ్ధవశేషాలు ఇంకా అక్కడే ఉన్నాయి. ఎవరైనా అక్కడికి వెళ్ళి గంట మోగిస్తే గబ్బిలాలు బయటకు వస్తాయి. ఆ స్వరం వినిపిస్తుంది: నీ రక్తమే ఈ అడవికి అర్పణం.